హనుమా, ఏదైనా సరదా కథ చెబుతావా? సరే వానరమా, విను. ఒకసారి నేను సూర్యుడిని పండుగా భావించాను. ఆకాశంలో సూర్యుడు మెరుస్తూ ఉండటాన్ని చూశాను. నాకు అది పెద్ద పండుగా కనిపించింది. నాకు ఆ పండు తినాలని ఆసక్తి కలిగింది. మరి ఏమైంది హనుమా? తిన్నావా? చెప్తా విను. సూర్యుడిని తినేందుకు ఆకాశానికి ఎగిరాను. నా శక్తి చూసి అందరూ ఆశ్చర్యపోయారు. మరి సూర్యుడు ఏం చేశాడు హనుమా? సూర్యుడు భగభగా మండుతుండటంతో నేను దగ్గరికి వెళ్తుంటే ఇంద్రుడు భయపడ్డాడు. ఈ చిన్నవాడు సూర్యుడిని తినేస్తాడు అనుకున్నాడు. వెంటనే ఆయన వజ్రాయుధం నాపై వదిలాడు. ఆ వజ్రాయుధం తగిలిందా హనుమా? అవును, నాకు గాయమయ్యింది. కానీ తర్వాత దేవతలందరూ నన్ను ఆశీర్వదించారు. నాకు మరింత శక్తిని, చురుకుతనాన్ని అందించారు. ఇప్పుడు నీకు చెప్పిన కథ నచ్చిందా? నచ్చింది హనుమా. సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా?